మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. డబ్బు రెట్టింపు కావాలి అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, లేదా మనకు మన యొక్క అకౌంట్ బ్యాలెన్స్ అనేటువంటిది పెరగాలి అనేటువంటి సందర్భంలో అయినా, సంపద రెట్టింపు అయ్యేటువంటి సందర్భాలలో తప్పకుండా కూడా ఈ అద్భుతమైనటువంటి రెమెడీ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సంపద అనేటువంటిది రెట్టింపు కలగాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కూడా ఈ యొక్క వీడియో ఫాలో అవుతూ చివరి వరకు కూడా చూడడం వల్ల దానికి సంబంధించినటువంటి రెమెడీ ఎట్లా ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కూడా జాతకరీత్యా అర్ధాష్టమ శని, ఏలినాడు శని, అష్టమ శని సందర్భాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితే ఉంటుంది. ఎవరికైతే జాతకంలో కుజ దశ నడుస్తూ ఉంటుందో, ఈ కుజుడు వీరికి కొన్ని కొన్ని స్థానాలలో ఉంటాడో, ఇదే విధంగా కుజుడు గురువు ఈ దశలు వచ్చినప్పుడు కూడా, లేదా కుజుల్లో రాహువు వచ్చినటువంటి సందర్భాలలో కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఇక్కడ కుజుడు ఎందుకు అంటే మనకు డబ్బుకు సంబంధించి, అప్పుకు సంబంధించి కుజుడు అధిపతి. మరి అలాంటి ఈ యొక్క కుజుడు ఎవరి జాతకంలో అయినా కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సందర్భాలలో ఉన్న కర్కాటకంలో కుజుడు నీచబడతాడు. సో ప్రజెంట్గా చూసుకున్నట్టయితే గత 16 నెలల నుంచి కూడా, సుమారుగా 15 నుంచి 16 నెలల నుంచి కూడా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, రియల్ ఎస్టేట్ భూమి పడిపోవడం కానీ, రియల్ ఎస్టేట్ ఇష్యూస్ అనేటువంటిది ఫేస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇష్యూస్ కూడా కొన్ని కొన్ని నెంబర్ ఆఫ్ కంపెనీలలో కూడా సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కొన్ని కొన్ని కంపెనీస్ ఎత్తేయడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కుజుడు సుమారుగా మనకు ఒక చాలా రోజులు అవుతూ ఉన్నది, 1 ఇయర్ పాటుగా స్తంభించిపోయాడు. కనుక మనకు ఈ యొక్క మే జూన్ నెలలో కుజుడి యొక్క కదలిక మొదలవుతుంది. కుజుడు ఎప్పుడైతే కదులు మొదలు పెడతాడో అప్పుడు ల్యాండ్ మీద కానీ ల్యాండ్కు సంబంధించి కానీ అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ధన సంబంధిత విషయాలు అంటే శుక్రుడి యొక్క అనుగ్రహము ఉండాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో మన యొక్క సంపాదన రెట్టింపు కావాలి అని అనుకునేటువంటి వారు ఒక పెద్ద ఉసిరికాయను తీసుకోవాలి. ఉసిరికాయను కాస్త ఎండబెట్టి, ఎండిన తర్వాత వచ్చినటువంటి ఆ పొడి ఏదైతే ఉంటుందో ఆ పొడిని ఒక తెలుపు రంగు క్లాత్లో వేసి చక్కగా ధూపము దీపం వేసిన తర్వాత ఒక బుధవారం రోజు చేయాలండి. ఇది శుక్రవారం రోజు చేతులు మారాలి, అంటే ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తీసుకొని చక్కగా దానికి ధూపం వేసి గంధము కుంకుమతో బొట్టు పెట్టేసి దీనిని మీ యొక్క బీరువా లాకర్లో కానీ లేదా మీరు వ్యాపారం చేసేటువంటి స్థలంలో అయినా కూడా పెట్టడం వల్ల ధన సంబంధిత వితిన్ 27 డేస్ లోపే ధన సంబంధిత అంటే మీ యొక్క అకౌంట్ బ్యాలెన్స్ పెరగడం కానీ, మీ యొక్క అనుకున్నటువంటి రీచ్ ఏదైతే ఉందో అంటే మీ యొక్క కౌంటర్ రీచ్ దానికి కొంతమేర రెట్టింపు కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీంతో పాటుగా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో కాస్త బియ్యాన్ని పోసి కొంత ఒక 5 నుంచి 6 లవంగాలు వేసి, అదేవిధంగా కొంతమేర మనకు కర్పూరం అంటారు, అంటే పచ్చ కర్పూరం లైక్ అలాంటిది అందులో వేసి మూత పెట్టి ఇంట్లో నార్త్ సైడ్ ఉంచడం వల్ల తప్పకుండా ధన సంబంధిత వాస్తు రిలేటెడ్ ఉండేటువంటి దోషాలు కూడా తొలగిపోయి ఇంట్లో ధన సమృద్ధి అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. కనుక ఇట్టి పరిహారాలన్నీ కూడా మనం చెప్పినటువంటి సమయాలలో చేయాలి. ప్రతి శుక్రవారము కూడా ఆ ఉసిరికాయకు సంబంధించినటువంటి ఆ యొక్క చూర్ణం ఏదైతే ఉందో ఆ ముడి కట్టినటువంటిది దాన్ని తీసుకోవాలి. చక్కగా కూడా ధూపం వేయాలి, దీపారాధన వేయాలి. శుక్రవారము 2 సార్లు ఇటు ఒకసారి ఇటు, అంటే ఇట్లా చేతులు మార్చుకొని మరలా దాన్ని బీరువాలో పెట్టాలి. ఇలా ఖచ్చితంగా చేయడం వల్ల ధనానికి సంబంధించినటువంటి రెట్టింపు అనేటువంటిది మీకు 27 డేస్ లోపే కనబడుతుంది. కనుక తప్పకుండా అంటే నెంబర్ ఆఫ్ రెమెడీస్ అనేటువంటిది ఎన్నెన్నో ఉన్నవి, కానీ వ్యక్తిగత జాతకరీత్యా మీ జాతకరీత్యా ఎలాంటి రెమెడీస్ అనేటువంటివి సెట్ అవుతాయి అనేటువంటిది తప్పకుండా మీ జాతకాన్ని చూసుకుంటేనే తెలుస్తుంది. కనుక ఈ విషయాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. All the best.